అసలు గుండె ఒకసారి బరువెక్కిపోయింది. పాట వింటూ చూస్తూ ఆ లోతుల్లోకి వెళ్ళిపోతే అసలు లాగైపోయింది శరీరం అంతా, హృదయం అంతా. చాలా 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 రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి అనుభూతి కలిగింది. అంటే ఒక బాధో, వేదన, ఒక ఆక్రోశము, ఏదో ఒకటి అన్నీ కలగలిపిన ఒక అనుభూతి. చాలా చాలా బాగుంది పాట. తమ్ముడు, ముందు మీకు ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ఒక గొప్ప కథను రాసుకొని గొప్ప నటుడి దగ్గరికి వెళ్ళి జబర్దస్త్లో మనకందరికీ గొప్ప నటు. నేను ఎప్పుడు చెప్తున్నాను, మనం ఫ్లైట్లో కలిసిన ప్రతిసారి జబర్దస్త్లో తను చేసిన పాత్రలన్నీ అన్నీ గుర్తు చేస్తూ ఎంత బాగా మేము ఆనందాన్ని పొందాము ఆ పాత్రల ద్వారా, ఆ అభినయం ద్వారా అనేది ఎప్పుడు చెప్తుండేవాడిని తమ్ముడికి.
అవును సార్.
అట్లాగే మంచి కథతో మంచి నటుని పట్టుకుని మంచి సంగీత దర్శకుడిని ఎంపిక చేసుకుని గొప్ప చిత్రాన్ని నిర్మించావు. నీ బాధ్యత అయిపోయింది. ఇంకా ప్రేక్షకులకు అది పంచి వాళ్ళ అనుభూతిని, వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ ఆశీర్వాదాన్ని మనం కోరుకోబోతున్నాం అతి త్వరలో. సరదాగా ఆ బాణిని నేను ఆలపించాను.
అవును సార్.
మామూలుగా రాసిన తర్వాత పాడింది నిర్మాతకి, మీకు సినిమా సంగీత దర్శకుడు పంపించడం అలవాటు.
అవును సార్.
టక్కన పంపించగానే హర్షవర్ధన్ బ్రదర్ ఆ పాట వినేసి, సార్ చాలా బాగుంది, చాలా బాగా రాశారు, అంతకంటే ముఖ్య విషయం ఏంటంటే మీరు చాలా బాగా పాడారు కూడా, మీరే పాడాలి, నేను వేరే ఏ గొంతును ఊహించుకోవట్లేదు ఈ పాటలో, మీ రచనను మీ గొంతులను ఊహించుకుంటున్నాను, మీరు పాడి పంపించారు, నాకు ఇంక ఇదే నచ్చింది. అంటే రంగస్థలం తర్వాత, రంగస్థలంలో ఓరయ్య అనే పాట నేనే రాశాను, నేనే పాడాను కూడా.
అవును సార్.
దాని తర్వాత మళ్ళీ నా గాత్రంలో నా రచనలో వస్తున్న మళ్ళీ రెండవ పాట ఇది.
అవును సార్.
అంత బలమైన సన్నివేశం, అంత బలమైన సందర్భం, బలమైన సన్నివేశం, బలమైన పాత్రలు, బలమైన పాత్రధారులు అందరూ ఉండడం వల్లనే ఈ పాట మరింత రక్తి కట్టబోతుంది.
అవును సార్.
నేను కూడా చాలా హృదయానికి దగ్గరగా తీసుకున్నాను ఈ పాటను. ఈ పాట ఈరోజు నా చేతుల మీదుగా విడుదలవ్వడం నాకు మరింత ఆనందాన్ని ఇస్తుంది. నేను రాసిన పాట నా చేతుల మీద విడుదలవ్వడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అవకాశం మీరు ఇచ్చారు నాకు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అయ్యో సార్, లేదు సార్,
మీ అందరికీ ధన్యవాదాలు. నిర్మాతకు, దర్శకులకి, సినిమాలు అద్భుతంగా అభినయం చేసిన శ్రీను తమ్ముడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ మధ్యకాలంలో చాలా సంతోషాన్ని, చాలా సంతృప్తిని, వృత్తిపరమైన ఒక రకమైన ఆనందాన్ని కలగజేసిన పాట ఇది. నేనే చారి తమ్ముని పిలిచి, తమ్ముడు ఎలా విడుదల చేద్దాం, దీన్ని తీసుకెళ్ళాలి, జనాల్లోకి వెళ్ళాలి, ఈ పాట అందరూ వినాలి, ఆదరించాలి, నా రచనను కావచ్చు, నా గాత్రను కావచ్చు, ఈ సందర్భంలోని బలాన్ని కావచ్చు, అందరికీ మనం అందజేయాలనే ఉద్దేశంతో మనం చర్చించుకొని ఈ పాటను విడుదల చేయడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. నా పుట్టినరోజు సందర్భంగా ఈ పాట విడుదల చేయడం మరింత ఆనందాన్ని ఇస్తుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము అడిగిన వెంటనే సార్ ఆ టైం ఇచ్చి, అమ్మ మేము కలిసి ఒక అవకాశం ఇచ్చి, ఒక చిన్న సినిమా అని ఏమీ లేకుండా ఆయన ఒక పెద్ద సినిమాలకి, పెద్ద ప్రొడక్షన్కి ఏదైతే ఎంత ఎఫర్ట్ పెడతారో యాజ్ it ఈజ్గా దాంట్లో ఆ ప్రేమ కానీ ఆ రిసీవింగ్ కానీ ఏమాత్రం తగ్గకుండా ఆయన సమయాన్ని ఇచ్చి మమ్మల్ని ఈ సినిమాకి ఇంత ప్రేమ చూపించి మా మీద ఇంత ఆశీస్సులు ఇచ్చినందుకు సార్ మనస్ఫూర్తిగా sir thank you so much sir.
అయ్యయ్యో, thank you brother.
Thank you so much sir. Thank you so much sir.
మీరు లేని, మిమ్మల్ని చూడని రోజు తెలుగు ప్రేక్షకులకు ఉంటుందా? ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని చూడని రోజు, మీ ద్వారా నవ్వులు పూయని రోజు ప్రపంచంలో ఏ తెలుగు ప్రేక్షకుడికి ఉండదు.
Thank you sir.
మీరు మరో కొత్త అవతారంలోకి మీలోని నటనలోని లోతును, గాఢతను, సాంద్రతను తెలియజేసే పాత్ర మీకు నిజంగా లభించింది.
Sir
ఆ పాత్రకు మీరు జీవం పోసిన విధానం మాత్రం అనన్య సామాన్యం. మీ పేరు చరిత్రలో నిలిచిపోబోతుంది ఈ చిత్రం ద్వారా.
అయ్యో thank you sir.
ఎందుకంటే ఆ పాత్ర అలాంటిది, ఆ పాత్ర యొక్క గొప్పతనం అలాంటిది, ఆ పాత్రను రూపొందించిన విధానం తమ్ముడు కృష్ణమాచారిది, మీకే ఆ ఘనత చెందుతుంది.
చంద్రబోస్ గారు మాత్రమే రాయాలి, ఇది ఆయన రాస్తేనే దీనికి పరిపూర్ణంగా న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను ఆ రోజు నుంచి బలంగా కోరుకొని తర్వాత మీ దగ్గరికి వచ్చి సందర్భం చెప్పిన తర్వాత మీరు అంటే చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని తేడా చూడకుండా సందర్భము చాలా మంచి సందర్భంలో వచ్చి మంచి పాట అని వెంటనే ఒప్పేసుకొని సినిమాలో ఒక పాటతో పాటు ఇంకొక పాట కూడా మాకు రాసడం, రెండు పాటలు రాయడము నిజంగా మాకు చాలా సంతోషకరమైన.
మీరు కలం పట్టుకొని మాకు ఇవ్వగానే సాహిత్యం ఉన్న సినిమా, ఒక విలువ ఉన్న సినిమా, వెయిట్ పెరిగింది sir. Thank you so much మీ బ్లెస్సింగ్స్కి నిజంగా సార్.
అంటే ఏదైనా సరే మనకు రాసే ప్రతిభ ఉండొచ్చు, రాసే ఒక సామర్థ్యం ఉండొచ్చు, కానీ అంటే ఒక కొత్త సందర్భం లభించడం అనేది నిజంగా మాకు కూడా అవకాశం. అత్యంత వినూత్న సందర్భం ఇది లభించడం ఈ కాలంలో ఇలాంటి పాట అవసరం కూడా, చాలా అవసరం.
అవును సార్, అవును అవును సార్.
పాట విడుదలయ్యాక ఎన్నో స్పందనలు, ఎందరి నుంచో స్పందనలు వస్తాయి. ఖచ్చితంగా ఇలాంటి ఈ కాలంలో, ఈ తరంలో, ఈ వేగంలో ఈ పాట అవసరంగా భావిస్తున్నాను. ఆ అవసరం ఆ సినిమా ద్వారా కల్పించబడింది. దాన్ని నా రచన ద్వారా దాన్ని పరిపూర్ణం చేశాను.
Thank you sir.
మరొక్కసారి సినిమాలో నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, నిర్మాతలకు అందరికీ మరొక్కసారి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, సినిమాలోని పాటలతో పాటు సినిమాలో రాజు యాదవ్ పాట కావచ్చు, ఇప్పుడు మొన్న వచ్చిన this is my దరిద్రం పాట కావచ్చు, ఇప్పుడు ఈ పాట కావచ్చు, అన్ని పాటలు ప్రజాదరణ పొంది సినిమా గొప్ప విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.